Hello friends, welcome to Devanshika stories world. ఇప్పుడు మీరు వినబోతుంది వద్దన్నా వదిలేస్తానా స్టోరీలోని డెబ్బై ఆరో భాగం. కానీ ఏంటి బావా చెప్పు, నువ్వు ఏం చేయమన్నా చేస్తాను, చెప్పు బావా, నీకేం కావాలి అని అడిగితే రుద్రశక్తి కళ్ళల్లోకి సూటిగా చూస్తూ, గడిచిన కాలపు మరుపు కావాలి, నీతో నా పరిచయం మర్చిపోవాలి, నీ ప్రేమ మర్చిపోవాలి, నీ మీద నేను చూపించిన ప్రేమంతా గాలిలో కలిసిపోవాలి, ముఖ్యంగా నువ్వు తిరిగి కన్యగా మారాలి. మారుతావా శక్తి? అన్నిటికంటే ముఖ్యంగా మనిద్దరి ప్రేమని చంపేయాలి, నా మనసులో నీ మీద కలిగిన ప్రేమని తుంచేయాలి, అది కూడా కుక్కటి వేళ్లతో సహా. అసలు నీ రూపు, నీ మాట, నా తల్లిదండ్రులు ఏ ఒక్కటి నాకు గుర్తుండకూడదు. నా తల బద్దలు కొట్టి నా మెదడులో నుంచి ఈ జ్ఞాపకాలన్నీ తీసేయి. నువ్వు కోరినట్టే నేను మరో పెళ్లి చేసుకుంటాను. మరో పెళ్ళెందుకు, ఆ సమీరనే చేసుకుంటాను. ఆ రోజుకు నువ్వు కొట్టావు కదా తనని. గడిచిన కాలంలోకి వెళ్తే మన పెళ్లి కంటే ముందేమీ తన పెళ్లి జరగలేదు కాబట్టి తనని అప్రోచ్ అయి నువ్వు కోరినట్టే పెళ్లి చేసుకుని పిల్లల్ని కని సంతోషంగా ఉంటాను. చేస్తావా అని అడిగాడు చాలా చాలా సీరియస్గా. బావా అంటూ అపనమ్మకంగా చూసింది శక్తి రుద్రవైపు. నిజం చెప్తున్నాను శక్తి, ఇప్పుడు నువ్వు పిల్లలు పిల్లలు అని పడి చస్తున్నావు, కానీ ఎంతమందికి పిల్లలు లేరు? పిల్లలు లేని వాళ్ళందరూ సంతోషంగా లేకుండా ఉన్నారా ఏంటి? అయినా నీకు పిల్లలు పుట్టకపోతే మనకు పిల్లలు లేనట్టేనా? నా తమ్ముడి పిల్లలు మన పిల్లలు కాదా? అంతగా మనకి పిల్లలే కావాలంటే ఆర్ఫనేజ్ నుంచి దత్తత తీసుకుందాం. ఎలానో ఒకరిని దత్తత తీసుకోవాలనుకున్నాం కాబట్టి ఇంకొకరిని ఎక్స్ట్రాగా దత్తత తీసుకుంటాం. అంతేకాని ప్రేమని చంపుకొని మరొకరిని పెళ్లి చేసుకొని నా రక్త సంబంధం నాకు కావాలి అంటూ ప్రేమించిన ప్రేమని మోసం చేస్తూ నన్ను నేను మోసం చేసుకుంటూ చస్తూ బ్రతకమని కోరుకుంటున్నావా? ఇదేనా నీ ప్రేమ అని సీరియస్ అయ్యాడు రుద్ర. బావా అంటూ శక్తి చిప్పిల్లిన కళ్ళతో రుద్ర వైపు చూస్తుంటే, I'm very serious శక్తి, చెప్పు, నీకు అలానే కావాలా? నేను చస్తూ బ్రతకాలా? ఇదంతా కాదు, నేను రెండో పెళ్లి చేసుకోవాలంటే నేను కోరినట్టు నువ్వు చెయ్యాలి. చేస్తానంటే చెప్పు, చేసుకుంటాను. కాదు అంటే అసలు ఆ టాపిక్ కూడా తీసుకురాకు అంటే శక్తి వెక్కిళ్ళు పెడుతూ, ఎందుకు ఇలా బిహేవ్ చేస్తున్నావు బావా? నా వల్ల నీకు ఏ సంతోషం ఉండదని తెలిసినా ఎందుకు నన్ను వదలవు? నన్ను వదిలేసే బావా, నేను నీకు తగను, నా వల్ల నీకు పిల్లలు కలగరు, నేను గొడ్రాలిని బావా అని చెప్పి వెక్కిళ్ళు పెట్టి ఏడుస్తూ ఉంటే, ఒకవేళ లోపం నాలో ఉండి నాకే పిల్లలు పుట్టరు అంటే నన్ను వదిలేసి ఇంకో పెళ్లి చేసుకునేదానివా నువ్వు అని రుద్ర అడిగితే శక్తి కోపంగా రుద్ర చెంప మీద కొట్టి, ఎలా కనిపిస్తున్నాను నేను నీ కంటికి? పిల్లలు లేకపోతే నిన్ను వదిలేస్తాననుకున్నావా బావా అని అరిస్తే, సేమ్ నిన్ను పిల్లల కోసం వదిలేస్తానని ఎందుకు అనుకుంటున్నావు శక్తి? అలా ఎప్పటికీ అనుకోకు. నాకు నువ్వు మాత్రమే ముఖ్యం, అర్థమైందా? ఇంకొకసారి పిల్లల టాపిక్ తీసుకువచ్చి నా నుంచి దూరం అవ్వాలి అనుకోకు ప్లీజ్ శక్తి. నువ్వంటే నాకెంత పిచ్చో నీకు క్లియర్గా తెలుసు. అయినా సరే ఈ పిచ్చి నిర్ణయాలు ఏంటో నాకేం అర్థం కావట్లేదు. లేదా నా ప్రేమలోనే లోపం ఉందేమో, అందుకే నా ప్రేమ నీకు ఇంకా అర్థం కాలేదేమో అని బాధగా అంటుంటే శక్తి ఏడుస్తూ, అది కాదు బావా, నువ్వు నేను పిల్లలు వద్దనుకున్నా కానీ సమాజం అనుకోదు బావా. అందరూ నన్ను నిన్ను ఇద్దరిని వేలెత్తి చూపిస్తారు. నాలో లోపం ఉందని బయటికి నువ్వు తెలియనివ్వవు, అది ఖచ్చితంగా నాకు తెలుసు. అటువంటప్పుడు నీలోనే లోపం ఉందనుకుంటారు. ఆ టైంలో నిన్నెలా చూస్తారో ఊహించటానికి కూడా భరించలేను బావా నేను. ప్లీజ్ బావా, ఇదంతా వద్దు, నేను చెప్పినట్టు విను బావా. మహా అయితే ఒక సంవత్సరం నేను లేకుండా నువ్వు బాధపడతాడే బాధపడతావేమో, కానీ తర్వాత నన్ను మర్చిపోతావు బావా అంటూ రుద్ర ఫోర్స్గా పైకి లేచి, అంటే ఏంటి, నేను నిన్ను టైంపాస్కి ప్రేమించాను అనుకుంటున్నావా? ఈ గుండె కొట్టుకునేదే నీకోసం శక్తి. ఈ గుండె చప్పుడు ఆగేంత వరకు నీ రూపం ఇందులో నుంచి పోదు. ఒకవేళ నేను గత జ్ఞాపకాలు మర్చిపోయినా సరే ఈ మనసు స్పందించేది నీకు మాత్రమే, అర్థమైందా? కాదు నిరూపించమంటావా? ఇప్పటికెప్పుడు ఏ లారీ కిందో పడి చూపిస్తాను నీ మీద నాకెంత ప్రేమ ఉందో అంటే శక్తి కూడా లేచి బావా అంటూ రుద్రని హగ్ చేసుకొని గట్టిగా రుద్రని గట్టిగా హత్తుకుంది. ఏడవటం వద్దు శక్తి, ఇకపై మనిద్దరి మధ్య ఈ టాపిక్ రాకూడదు. ప్రామిస్ చేయి ఈ టాపిక్ ఇంకెప్పటికీ మన ఇద్దరి మధ్యలోకి తీసుకురానని అని రుద్ర సీరియస్ అయ్యాడు. బావా ప్లీజ్, నేను చెప్పేది విను, ఈ ఒక్కసారికే, ఇంకెప్పుడు నిన్నేది కోరను. ప్లీజ్ బావా, నేను అడిగింది చేయి అని ఏడుస్తూ బ్రతిమలాడుతూ ఉంది శక్తి. కానీ తన మాటలు ఏమాత్రం పట్టించుకొని రుద్ర, నువ్వు అడిగేది చిన్న విషయం కాదు శక్తి. నేను నువ్వు కోరినట్టు చేయటానికి నా ప్రాణం పోయినా సరే నువ్వు అడిగింది చేయనంటే చెయ్యను. కావాలంటే అందరికీ దూరంగా మన ఇద్దరం మాత్రమే ఉండే చోటికి వెళ్ళిపోదాం అని ఎప్పుడూ లేనంత కోపంగా చెప్పాడు రుద్ర.
రుద్ర మాటల్లో కోపానికి, ఖచ్చితత్వానికి శక్తికి ఏం మాట్లాడాలో అర్థం కాక మౌనంగా మారిపోయింది. ఏంటి ఏం మాట్లాడవు? నేనన్నట్టు అందరికీ దూరంగా వెళ్ళిపోదామా అని అడిగితే శక్తి భయంగా తల అడ్డంగా ఊపుతూ, అందరికీ దూరంగా నిన్ను తీసుకు వెళ్ళలేను బావా, ఇప్పుడిప్పుడే నువ్వు అందరితో కలిసి సంతోషంగా ఉంటున్నావు అని అంటే, కరెక్షన్ కరెక్షన్ శక్తి, నీతో పాటు కలిసి అందరితో కలిసి సంతోషంగా ఉన్నాను. నీ వల్ల ఇన్ని బంధాలు నాకు వచ్చాయి. నువ్వే లేకుండా ఈ బంధాలన్నీ నాకు అనవసరం, అవసరం లేదు. ప్రేమంటే నీ దృష్టిలో అవసరానికి వాడుకునేదై ఉండొచ్చు, కానీ నా దృష్టిలో అలా కాదు. ప్రేమంటే life long commitment, okay? So నేను డిసైడ్ అయ్యాను, నిన్ను వదిలే ప్రసక్తే లేదు. అలా వదలాలి అంటే నా ప్రాణం పోవాలి. నువ్వు డిసైడ్ చేసుకో, ఏదైనా కలిసి ఫేస్ చేద్దామా లేదా నన్ను చావు అంచుల్లో నిలబెడతావా అని అంటే, శక్తి ఏడుస్తూ రుద్రని గట్టిగా హత్తుకుని, I love you బావా, I love you so much. ఇన్ని రోజులు నేనే నిన్ను నాకంటే ఎక్కువగా ప్రేమిస్తున్నాను అనుకున్నాను, కానీ అబద్ధం. నాకంటే ఎక్కువగా నువ్వు నన్ను ప్రేమిస్తున్నావు బావా. నిజం చెప్పాలంటే నీకంటే ఎక్కువగా నన్నే ప్రేమిస్తున్నావు. I love you బావా. ఎవరైనా నీ పరిస్థితుల్లో ఉండి ఉంటే తప్పకుండా భార్యని వదిలేసి మరో ఆడదాని కోసం చూసేవాళ్ళు. కానీ నువ్వు నన్ను అర్థం చేసుకుంటూ నా బాధని అర్థం చేసుకొని నా బాధని తొలగించటానికి ట్రై చేస్తున్నావు. కానీ ఎక్కడ నన్ను కించపరచడానికి ట్రై చేయలేదు. I love you బావా, లవ్ you so much అని అంటే, లవ్ you two శక్తి, కానీ నువ్వు నీ నిర్ణయం మార్చుకున్నట్టే కదా అని అడిగాడు. ఇంత చెప్పాక కూడా ఇంకేం చేస్తాను బావా, కానీ మరి నీ రక్తం అని అడిగితే, don't worry శక్తి, ఏదో ఒక మార్గం కనిపించకపోదు. నువ్వు ఒక డాక్టర్ దగ్గరే చూయించుకున్నావు కాబట్టి అలా రిజల్ట్ వచ్చి ఉండొచ్చు. మనం ఇంకొక డాక్టర్ దగ్గర, the best doctor దగ్గర చూయించుకుందాం. ఇక్కడ కూడా ఒకసారి ట్రై చేద్దాం, సరేనా? ఇకపై నువ్వు వీటి గురించి మర్చిపో. మనకి పిల్లలు లేకపోయినా పర్వాలేదు. నాకు నువ్వు చిన్న పిల్లవి, నేను నీకు పసిపిల్లాడిని. నువ్వే అంటావు కదా భార్యకి భర్త మొదటి బిడ్డ అని. సో నాలోనే నీ బిడ్డని చూసుకో, సరిపోతుంది. నేను నీలో చూసుకుంటాను. ఇక మనల్ని అమ్మ నాన్న అని పిలవటానికి మనకంటూ కొందరు తప్పకుండా వస్తారు, చూస్తూ ఉండు. అందరి లైఫ్ ఒకేలా ఉండదు శక్తి. కొందరి లైఫ్లో కొన్ని ట్రాజడీలను దాటుకొని సంతోషంతో ముగుస్తుంది. అలానే మన లైఫ్ కూడా అని అంటే శక్తి కొంచెం సంతోషం ఇంకొంచెం బాధతో రుద్రని హత్తుకొని మౌనంగా ఉండిపోయింది.
ఇంతలో రుద్ర, నిజం చెప్పటం మర్చిపోయాను, నేను ఏ డిన్నర్ డేట్కి వెళ్ళలేదు. కేవలం ఒక రెండు గంటలు నేను నీకు దూరంగా ఉంటే నీ పరిస్థితి ఏమవుతుందో నీకు చూపించటానికి మాత్రమే వెళ్ళాను. రెండు గంటలకే నీ ప్రాణం పోయినట్టు ఫీల్ అయ్యావు. ఈ రెండు గంటల్లో వంద ఆలోచనలు చేశావు. మరి లైఫ్ లాంగ్ నేను దూరంగా ఉంటే నువ్వు బ్రతకగలవా శక్తి? ఒక్క క్షణం కూడా దీని గురించి ఎందుకు ఆలోచించలేకపోయావు అని అడుగుతూనే శక్తిని జాగ్రత్తగా తన ఒడిలో కూర్చోబెట్టుకుని తన బెడ్ మీద కూర్చున్నాడు. శక్తి సిగ్గుతో తలదించుకొని, నువ్వు సంతోషంగా ఉంటే చాలనుకున్నాను బావా, కానీ నీ సంతోషం నాతోనే ఉందని గుర్తించలేకపోయాను అని అంది. ఇకపై పిచ్చి పిచ్చి ఆలోచనలు చేయకు, ఈ విషయం గురించి మర్చిపో, కొన్ని రోజులు పీస్ఫుల్గా ఎంజాయ్ చేద్దాం సరేనా అంటే శక్తి సరే అని తల ఊపి రుద్రని హత్తుకొని అలానే ఉండిపోయింది. ఇంతలో రుద్ర ఆకలిగా ఉంది అనటంతో శక్తి తల కొట్టుకుంటూ, రియల్లీ నేనొక ఫూల్ని బావా, నేను కడుపు నిండా తిన్నాను కానీ నీ గురించి అస్సలు పట్టించుకోలేదు అంటూ గబగబా రెస్టారెంట్కి కాల్ చేసి రోటీస్ కర్రీ ఆర్డర్ చేసి దానితో పాటు బటర్ మిల్క్ కూడా ఆర్డర్ చేసింది. అవన్నీ వచ్చాక తనే స్వయంగా రుద్రకి తినిపిస్తూ సంతోషంతో కన్నీరు కారుస్తూ ఉంటే రుద్రశక్తి కన్నీళ్లు తుడుస్తూ, సంతోషంతోనైనా నీ కంటి కంట్లో కన్నీరు రాకుండా చూసుకుంటానని అత్తయ్యకి మావయ్యకి మాటిచ్చాను శక్తి, నువ్వు ఏడ్చి నన్ను వీక్ చేసి మాట తప్పిన వాడిని చేయకు అని అన్నాడు. ఇంకెప్పటికీ చేయను బావా అంటూ శక్తి రుద్రకి పూర్తిగా తినిపించాక రుద్రని హత్తుకొని అలానే బెడ్ మీద వాలి మరోసారి డీప్ థింకింగ్లోకి వెళ్ళేలోపు, మరోసారి పిచ్చి పిచ్చి ఆలోచన చేశావా, ఇంకొకసారి ఇలా మాత్రం రియాక్ట్ కాను శక్తి అంటూ శక్తిని గాఢంగా హత్తుకొని, ఇక నిద్రపో, ఇప్పటికే ఆలోచనలతో సరిగా నిద్రపోవటం కూడా మర్చిపోయావు. కొన్ని రోజుల నుంచి నీలో నువ్వే నలిగిపోయావు. ఈరోజు నీ బాధకు విముక్తి దొరికింది కాబట్టి ప్రశాంతంగా నిద్రపో అని తన వెన్ను మీద జోకొడుతూ కళ్ళు మూసుకునేలా చేశాడు. మరో రెండు రోజులు శక్తిని నార్మల్ చేయడానికే సరిపోయింది రుద్రకి. రెండు రోజుల తర్వాత రుద్ర ఇంటికి కాల్ చేసి శక్తి పరిస్థితి మొత్తం ఎక్స్ప్లెయిన్ చేసి శక్తిని ఎంతో కష్టంగా ఒప్పించింది కూడా చెప్పాక వాళ్ళ మనసులు భారంగా మారాయి. ఇంతలో ఇవాన్ ఫోన్ తీసుకుని రుద్రతో ఒక అరగంట చాలా డీప్గా డిస్కషన్ చేసి చివరికి సంతృప్తిగా ఓకే అనుకున్నాక, త్వరగా వచ్చేయండి ఇషాన్, మీరు లేకపోతే అస్సలు బాగోలేదు అని అన్నాడు.
వస్తాం నాన్న, త్వరలోనే వస్తాం. ఇప్పుడే వస్తే శక్తి మళ్ళీ పిచ్చి పిచ్చి ఆలోచనలు చేయొచ్చు, లేదా మమ్మల్ని టార్గెట్ చేస్తూ వేరే ఎవరైనా అనొచ్చు. అవన్నీ శక్తి మైండ్కి తీసుకోనంత వరకు మేము ఇక్కడే ఉంటాము, తర్వాత వస్తాము. ఆ తర్వాత మీరు చెప్పిన దాని గురించి ఆలోచిద్దాము అని అంటే, సరే ఎక్కువ టైం తీసుకోకు, త్వరగా శక్తిని తీసుకొని నీ ప్రేమతో మార్చుకునిరా నా బంగారు తల్లి, ఎవరికీ బరువు కాదని చెప్పు అని భారమైన హృదయంతో చెప్పి కాల్ కట్ చేశాక అందరి మనసులు భారంగా మారి ఉంటే బాధపడకండి. ప్రతి ఒక్క ప్రాబ్లంకి సొల్యూషన్ ఉంటుంది. ఆలోచిస్తే ఆ సొల్యూషన్ కనిపిస్తుంది. మీరందరూ బాధలో ఉండి ఆ సొల్యూషన్ గమనించటం లేదు అంతే అని అంటే అందరూ ఇవాన్ వైపు క్వశ్చన్ మార్క్ ఫేస్తో చూశారు. ఇవాన్ నవ్వుతూ తన ఆలోచన చెప్పగానే అప్పటి వరకు బాధతో ముడుచుకుపోయిన మొహాలు కొంత సంతోషంతో వికచి వికసించుకున్నాయి. కానీ వాళ్ళ అనుమానాలన్నీ బయట పెడితే ఇవాన్ కొన్నిటికి సమాధానాలు చెప్పి ఇంకొన్నిటికి కాలమే సమాధానం చెప్తుందని చెప్పి ఎవరూ బాధపడాల్సిన అవసరం లేదని అందరినీ ధైర్యంగా ఉండమని చెప్పి ఎవరి పనులకు వాళ్ళని వెళ్ళమని కూడా చెప్పాడు. ఇక ఇక్కడ రుద్ర శక్తి దగ్గరికి వచ్చి, ఇక్కడ ఒక హాస్పిటల్ గురించి విన్నాను శక్తి, అక్కడికి వెళ్తే ఏమైనా పాజిటివ్ రెస్పాన్స్ ఉండొచ్చు, నేను అపాయింట్మెంట్ ఫిక్స్ చేయనా అని అడిగితే శక్తి ఆతృతగా, చేయి బావా, కనీసం ఇక్కడైనా పాజిటివ్ రెస్పాన్స్ రావచ్చేమో, నేను తల్లిని కావచ్చేమో అని అడిగితే రుద్ర శక్తి భుజం మీద చేయి వేసి, ఈ ఆలోచనలే తగ్గించుకో, హోప్ ఎక్కువగా పెట్టుకోకు, దేవుడు మన తలరాతని ఎలా రాసి ఉంటే అలా మనం చేయాల్సిందే. ఎక్కువ ఆలోచనలు చేసినా ఎక్కువ ప్రయత్నాలు చేసినా వ్యర్థమే తప్ప పాజిటివ్ రెస్పాన్స్ రాదు అని సీరియస్గా చెప్పటంతో శక్తి ముభావంగా సరే అని తల ఊపింది. అన్నట్టుగా మరో రెండు రోజుల తర్వాత అక్కడ ఒక ఫేమస్ గైనకాలజిస్ట్ దగ్గర అపాయింట్మెంట్ తీసుకున్న రుద్ర శక్తిని తీసుకువెళ్ళి టోటల్ కండిషన్ మొత్తం చెప్పి మరోసారి టెస్ట్ చేయించాక ఒకరోజు పడుతుంది టెస్ట్ రిపోర్ట్స్ అన్నీ రావటానికి, రేపు మధ్యాహ్నం రండి అని చెప్పడంతో రుద్ర వాళ్ళు సరే అని చెప్పి తమ కాటేజ్కి వచ్చారు. కాటేజ్కి వచ్చాక అడిగింది శక్తి, ఇంకా ఎన్ని రోజులు ఇక్కడే ఉండాలి బావా, ఇంటికి వెళ్ళేది లేదా అని. వెళ్దాం శక్తి, నీలో ఎప్పుడైతే అందరినీ ఫేస్ చేయగలను అన్న ధైర్యం నాకు కనిపిస్తుందో అప్పుడు వెళ్దాం. అప్పటి వరకు ఇంతే, మన లైఫ్ ఈ కాశ్మీర్లోనే ఉంటుంది. అది ఇంకొక ఇరవై సంవత్సరాలైనా సరే సో నిన్ను నువ్వు స్ట్రాంగ్ చేసుకో, తర్వాత నువ్వు కోరినట్టే ఇంటికి వెళ్దాం అని చెప్పటంతో శక్తి ఆశ్చర్యంగా, ఏంటి బావా నువ్వు మాట్లాడేది, అలా వద్దు, మనం వెళ్ళిపోదాం అని అంది. ఎందుకు? అక్కడ వాళ్ళ మాటలకి మళ్ళీ రెస్పాండ్ అయ్యి ఎప్పుడెప్పుడు నాకు దూరంగా వెళ్దామని ఆలోచన చేయటానికా అని రుద్ర వెటకారంగా అంటూ, ఈసారి అంత ఛాన్స్ ఇవ్వను నేను, నోరు మూసుకొని చెప్పింది చేయటం నేర్చుకో, నువ్వు ముందు నీ ఆలోచన తీరును మార్చుకో, ప్రతి ఒక్కరి మాటలకి రెస్పాండ్ అవ్వటం మాని అని సీరియస్గా క్లాస్ పీకాడు. శక్తి బుంగమూతి పెట్టుకుని ఆ క్లాస్ అంతా విన్నాక, నువ్వు అన్నట్టే చేస్తాలే బావా, రేపు ఖచ్చితంగా పాజిటివ్ రెస్పాన్స్ వస్తుంది, చూస్తూ ఉండు అని అంటే రుద్ర నవ్వుతూ చూద్దామని చెప్పి ఆ రోజు సరదాగా గడిపేశాక తర్వాత రుద్ర ఒక్కడే వెళ్ళి డాక్టర్తో మాట్లాడి రిపోర్ట్స్ అన్నీ తీసుకుని డాక్టర్తో మరోసారి మాట్లాడి శక్తి కోసం కాటేజ్కి వచ్చాడు. అప్పటికే శక్తికి పీరియడ్ రావటం వలన నీరసంతో నిద్రపోతూ ఉంది. తన కాళ్ళు అటు ఇటు కదిలిస్తోంది. నొప్పికి మెసల్టం చూసి రిపోర్ట్స్ పక్కన పెట్టి శక్తి కాళ్ళు పడుతూ ఉంటే శక్తి టక్కున కళ్ళు తెరిచి బావా అంటూ పైకి లేవబోయింది. కానీ రుద్ర అలా లేవనివ్వకుండా ఆపేసి, నీకు చాలా పెయిన్గా ఉన్నట్టుంది శక్తి, నాతో చెప్పొచ్చు కదా, హాట్ ప్యాక్ ఆర్డర్ చేసేవాడిని కదా, ముందు నువ్వు పడుకో, ఈ మాత్రం దానికి నేనేం మరిగిపోన్లే అంటూ కాళ్ళు పడుతూ ఉంటే శక్తి ఆతృతగా, రిపోర్ట్స్ ఏమయ్యాయి బావా, పాజిటివ్ వచ్చిందా అని అడిగింది. Thank you for listening and please like, share, comment and subscribe.